బిగ్ బాస్ చూస్తున్నా. బిగ్ బాస్ ఇంకా
టైం అయితే లేదు మరి. nagarjuna గారు తనూజని ఒక మాట అన్నారు, బయట హైప్ చూసుకుంటే చాలా ఉంది తల్లి, ఏం అర్థం కావట్లేదు అన్నాడు. ఎందుకన్నారు nagarjuna గారు ఆ మాట?
ఏమన్నారంటే ఇంకా సంతోషం పట్టుకోలేక తనూజ తనూజ జనాలందరూ ఫ్యాన్స్ చించుకుంటున్నారా బాయ్. ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా అంత ఉండదు. తనూజ ఫ్యాన్స్ మాత్రం ఇంక మామూలుగా ఉండదు చెప్తున్నా కదా. కొంతమంది ఏంటంటే పవన్ కళ్యాణ్ కూడా లేపాలని చూస్తున్నారు. ఒకవేళ అన్న లేపినా సరే కంపల్సరీ రన్నర్ అయ్యే అవకాశం ఉంటుంది. తనూజ మాత్రం పక్కా nagarjuna సార్ నోటుకుంటూ వచ్చిందంటే ఇంకా అంతే విన్నర్ అంతే ఇంకా పక్కా. ఎందుకంటే జనాలు ఎక్కువ ఎవరి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎవరి ఓటింగ్ ఉంది కాబట్టి డిసైడ్ చేస్తారు కాబట్టి తనూజ 100% విన్నర్ అంతే ఇంకా పక్కా. నెక్స్ట్
అంటే nagarjuna గారు ఒకసారిగా అంత హైప్ తీసుకెళ్లారు, ఒక్కసారిగా పడేస్తారేమో అనిపిస్తుంది.
పడేయటం ఏముందన్నా, పడేయటం ఏం లేదు, కంపల్సరీ ఇంకా విన్నరే. nagarjuna సార్ నోట్లో మాట వచ్చిందంటే ఇంక అంతే. ఆయన ఏంటంటే డైరెక్ట్ గా చెప్పుకోలేక ఇండైరెక్ట్ గా చెప్తున్నాడు, అమ్మా నీకు ఫ్యాన్స్ ఎక్కువ ఉంది, ఫాలోయింగ్ పెరిగిపోతుందని చెప్తున్నాడు. కంపల్సరీ ఆమె వస్తుంది. బట్ ఏంటంటే emmanuel కూడా పాప టాప్ 3లో ఉంటాడు, ఆయన కూడా పాపం కష్టపడుతున్నాడు, ఫస్ట్ నుండి జనాలు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు కాబట్టి ఆయన కూడా ఉంటాడు కంపల్సరీ.
పబ్లిక్లో మాత్రం ఇమానీలే అంటున్నారు.
అదే అన్న పవన్ కళ్యాణ్ అంటున్నారు, emmanuel అంటున్నారు. తనూజ ఒక్క సింగిల్ టైగర్ ఆడపులి వస్తుంది, ఆమెకే సపోర్ట్ చేయండి రా బాయ్. ఏమో యూత్ అంతా బాయ్స్ అంతా ఏం చేస్తున్నారు, ఓటింగ్ లేడురా బాబు తనూజకి, ఆమె గెలుస్తుంది పక్కా.
అవి వేయరంట.
నెక్స్ట్ యా అమ్మా అట్లాగే చెప్తారన్నా, కట్టు బొట్టు చీర పట్టు అన్ని చూసి అమ్మాయిలకు తెలియకుండా ఓట్లేస్తున్నారు తెలుసా. పవన్ కళ్యాణ్ emmanuel తక్కువే కానీ అమ్మాయికి మాత్రం పక్కా ఓటింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న బాయ్స్ మాక్సిమం తనూజకే ఓటేస్తున్నారు.
ఇప్పుడు ప్రెజెంట్ పవన్ ఉన్నాడు ఓటింగ్లో.
పవన్ అదే అన్న, పవన్ 2 వీక్స్ నుండి పవన్ కళ్యాణ్ లేపుతున్నారు. బట్ ఇంకేంటంటే ఆయన కంపల్సరీ రన్నర్ అయ్యే అవకాశం ఉంది. emmanuel కూడా పాపం ఆడుతున్నాడు కానీ బట్ ఏంటంటే జనాలు ఎక్కువ తనూజ పవన్ కళ్యాణ్ మీదే ఉంది.
విన్నర్ emmanuel, రన్నర్ పవన్ అంటున్నారు. తనూజని తీసేశారు పక్కకి.
తనూజని తీసే అవకాశం లేదన్నా, తనూజ కంపల్సరీ ఉంటుంది. అక్కడే చెప్తున్నా, ఈ వీడియో గట్ట nagarjuna సార్ దాకా వెళ్ళింది, దయచేసి ఫస్ట్ ఫస్ట్ తనూజ అని పేరు వినపడింది నేనే. తనూజ అక్క విన్ అవ్వాలా, ఆమె కప్పు పట్టాలా, దయచేసి nagarjuna సార్ ఆమెని గెలిపించండి. జనాల సపోర్టింగ్ ఉంది, ఆమె ఆడుతుంది. ఎంత ఏడ్చినారు, ఎంత కామెంట్ చేసినా, ఎంత నెగిటివ్ చేసినా సింగిల్ గా గెలుచుకొని ఆడి ఎన్ని మాటలన్నా తట్టుకొని ఉందంటే ఆమె. ఓకే, ఇన్ని రోజులు ఇన్ని సీజన్ బిగ్ బాస్ లో ఉన్నదంటే తనూజ అక్కనే. ఆమె అంత గట్టిగా నిలబడిందంటే జనాలు అంతే.
బిగ్ బాస్ చరిత్రలో ఇప్పుడు దాకా ఒక అమ్మాయికి కప్పిచ్చింది లేదు.
అవును
సో అలా జరగదు, 100%గా జెంట్స్కే వస్తుంది అని కూడా పబ్లిక్ మాట్లాడటం అయితే జరిగింది.
అవును కంపల్సరీ అన్న. ఇన్ని సీజన్లు అమ్మాయిలు గట్టిగా పోరాడింది ఎవరున్నారన్నా? ఇన్ని సీజన్ ఫస్ట్ సీజన్ 9 సీజన్ కాబట్టి కంపల్సరీ nagarjuna సార్ మీరు గెలిపిస్తే మీ బిగ్ బాస్ కే కానీ మీకున్న మంచి నేమ్ వస్తుంది, తనూజకు మంచి అవకాశం ఉంటుంది. బట్ ఇంకేంటంటే ఆమె గెలిచినా వేరే వాళ్ళు గెలిచినా మనకు పెట్టేది ఏమీ లేదు. బట్ ఏంటంటే మంచితనం, గేమ్ ఆడుతుంది, జనాలు ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నా ఆమె గెలిపిస్తే బిగ్ బాస్ మంచి ఉంటుంది. నెక్స్ట్ 10కి తనూజ 2 రావాలి అంతే. జై తనూజ.
ఇప్పుడు nagarjuna గారు కావాలనే కదా తనూజ గారిని సెలెక్ట్ చేసి తీసుకొచ్చారు. కావాలనే టార్గెట్ చేసి కావాలనే బిగ్ బాస్ హౌస్లోకి తనూజ గారిని తీసుకొచ్చారు.
ఆ!
ఏ మనుషులు ఇంక మనుషులు ఎవరు లేరా? ఆమె ఒక్కతే నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
ప్రతిదాన్ని ఆమెను ఎందుకు లాగుతున్నారన్నా? ఇంక మగోళ్ళు లేరా, ఆడోళ్ళు లేరా బిగ్ బాస్ లో? ఆమె ఒక్కతేనా? బాయ్ ఒకవేళ ఆమె ఆడట్లేదంటే నెక్స్ట్ వీక్ ఆమెను పంపించండి బయట చెప్తున్నా.
నేను కింద పడతా బ్రో.
హ్మ్.
మీరు ఆడట్లేదు, ఏడుస్తుంది, ఎంతవరకు మా టీవీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారా, మీ nagarjuna సార్ కూడా సపోర్ట్ చేస్తున్నారంటే నెక్స్ట్ వీక్ ఆమెను బయటికి రమ్మను.
సరే, ఇప్పుడు నీ గుండె మీద చేసుకొని బిగ్ బాస్ హౌస్‌లో వచ్చిన కానించి ఇప్పుడు దాకా కరెక్ట్‌గా ఆడిన పాయింట్ ఒకటి చెప్పు నాకు తనూజ.
ఆమె మనుషులు గెలుచుకుంది, గుండె మీద చేసుకొని చెప్తున్నా, జనాలు మనుషులు గెలుచుకుంది.
ఆ! ఆ? ఎడకి రాస్తున్నా రాగా. ఆ!